మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే తన ధ్యేయమని మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి అన్నారు. హస్తం గుర్తుపై ఓటు వేసి తనను 32వ డివిజన్ నుండి కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. బుధవారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 32వ డివిజన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ తొలి మేయర్గా మహిళలకు అవకాశం వచ్చినందున ఆడబిడ్డగా తనను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ నెల 11న జరిగే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో 32వ డివిజన్ నుంచి తనతో పాటు అన్ని డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మహమ్మద్ రఫీ, వంగాల అనిల్ రెడ్డి, అలుగుబెల్లి కిరణ్ రెడ్డి, నాగార్జున, రేఖా నాగబాబు, పురుషోత్తం గౌడ్, భాషా మోహిన్, భువనగిరి శివప్రసాద్, అంజయ్య, బుర్రి నరేందర్ రెడ్డి, చిక్కుల అంజయ్య, దామెర సైదులు, జూలకంటి స్వాతి, వంగాల సుమతి, బీరం స్వాతి, ఆశా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణం మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ అవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గౌరవనీయుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రి గారు నాకు లేడీ అవ్వడం వల్ల నాకు అవకాశం ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. 32 డివిజన్లో ఇప్పటికే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. ఇంకా కొన్ని రోడ్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, వాటర్ అన్నీ అయినాయి, కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఎలక్షన్ తర్వాత పూర్తి చేస్తామని కోరుకుంటున్నాను. 48 వార్డులలో కూడా కాంగ్రెస్ కార్పొరేటర్లని అత్యధిక మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ జెండా కార్పొరేషన్పై ఎగురవేయాలని, అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్కి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సబ్ స్టేషన్స్ ఏంది, 5 సబ్ స్టేషన్స్ ఆల్రెడీ ఒకటి ఓపెన్ అయింది, ఇంకా 4 కంప్లీట్ అవ్వుతున్నాయి. అమృత్ ద్వారా 11 వాటర్ ట్యాంకులు పూర్తి చేస్తున్నాము. ఒకటి కంప్లీట్ అయ్యింది. 24/7 వాటర్ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. 10 వాటర్ ట్యాంకులు పూర్తి అవ్వడం వల్ల నల్గొండలో ఎవ్రీ డే 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. అత్యధిక మెజార్టీతో 48 డివిజన్లలోని కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు గెలిపించుకుంటే మనం ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకుంటాము, స్మార్ట్ సిటీగా రూపొందుకుంటుందని అనుకుంటున్నాను.
32వ డివిజన్ ప్రచార కార్యక్రమంలో భాగంగా బుర్రి చైతన్య రెడ్డి గారు, బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా మేయర్ అభ్యర్థిగా మాకు ప్రచారంలో 32వ డివిజన్ కాలనీవాసులందరూ కూడా స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొని బ్రహ్మరథం పడుతున్నారు. నల్లగొండ మోడల్ సిటీని తీర్చిదిద్దడానికి మా మినిస్టర్ గారు, అలాగనే మా బుర్రిసీనన్న మన 2 సంవత్సరాలు చైర్మన్గా చేసిరు. మొదటి మేయర్ కూడా మాకే అవకాశం రావడం, మేడం గారికి అవకాశం రావడం మేము చాలా సంతోషపడుతూ 42 డివిజన్లను అభివృద్ధి చేస్తామని సీనన్న గారు చెప్పడం జరుగుతుంది. వారి కాకుంటే మనం అత్యధిక మెజార్టీతో ఇస్తే మన మినిస్టర్ గారి దగ్గర నుంచి, మన ప్రభుత్వం నుంచి, మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా మనము ఫండ్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఇవ్వాలని మిలిగిన సీసీ రోడ్లు అయితేంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేంది, వాటర్ అయితేంది, ఎలక్ట్రిసిటీ అయితేంది, గవర్నమెంట్ నుంచి వచ్చే అలాగనే ఫ్రీ బస్సులు అయితేంది, ఉచిత కరెంట్ అయితేంది, రేషన్ బియ్యం అయితేంది, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం అన్ని పథకాలు దాదాపుగా అమలు చేసింది. ఈ అన్నిట్లను పట్టుకొని చాలా ముందు వరుసలో ఉన్నామని మేము కోరుకుంటూ ఇలాంటి బ్రహ్మరథం పడుతున్న ప్రతి ఒక్క కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొదటగా నల్గొండని మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేసిన మంత్రివర్య గారికి పాదాభివందనం చేస్తున్నాము. అదేవిధంగా మా 32వ డివిజన్ కార్పొరేటర్ని మేయర్గా ప్రకటించినందుకు కూడా మంత్రి గారికి పాదాభివందనం చేస్తున్నాము. ఆయన కోరిక మేరకు మనం 32వ వార్డు ఓటర్ మహాశయులు అందరూ కూడా భారీ మెజార్టీ ఇచ్చి మేడం గారిని గెలిపిస్తే మనకు కూడా కొద్దిగా గౌరవం ఉంటుంది. ఇక త్వరలోనే మనకు ఒక 10 రోజులు ఎలక్షన్లు అయిపోగానే మన నంది హిల్స్లో సబ్స్టేషన్ కూడా శాంక్షన్ అయింది. కొబ్బరికాయ కొట్టుకుంటాం. ప్రతి ఒక్క డెవలప్మెంట్ ఉంటుంది, రోడ్లు కానీ ఏదైనా. 20 సంవత్సరాలు బుర్రి శ్రీనివాసరెడ్డి గారు గవర్నమెంట్ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా 10 ఏళ్ళు ఉన్నా కూడా కొట్లాడి చేసి బయట నిధులు తీసుకొచ్చినా సరే వార్డును ఒక అందంగా తయారు చేశారు. రేపు మేయర్ మనదే అవుతుంది కాబట్టి నల్గొండలో ఉన్న 48 మంది కార్పొరేటర్లు 32వ డివిజన్ చూసే విధంగా అద్దాలు లెక్క అవుతుంది. కాలనీ ప్రజలందరూ కూడా భారీ మెజార్టీ ఇచ్చి మేయర్ గారిని గెలిపిస్తే సంతోషంగా.